మొట్టమొదటి మాట నిజంగా నాకు మనం అందరం అర్థం చేసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, we the people of India, we the people of India అనే ఈ ఒక్క నాలుగు అక్షరాల్లో, ఈ నాలుగు పదాలలో ఎంత అర్థం ఉంది, ఎంత చరిత్ర ఉందో, ఎంత కథ ఉందో, ఎంత రాబోయే పోరాటం ఎంత ఉందో అనేది కూడా మనకి అందులో అర్థమవుతుంది. అదేమిటంటే we the people of India అంటుంటే భారత ప్రజలమైన మనము మన భారతదేశాన్ని అనే మాట. ఈ ఒక్క మాట చాలు, నేను ఇంక నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, అంత పెద్ద పదం అది. నాకు బాగా తెలిసిన ఒక గొప్ప కవి, నా చిన్నప్పుడు కూడా ఆయనతో పాటు ఉంటే ఆయన చెప్తూ ఉంటే విని, ఆయన చెప్తూ ఉంటే నేను రాసుకున్నవి, ఆయన రాసుకుంటూ ఉంటే నేను మళ్ళీ ఇంకెక్కడో రాసుకొని చెప్పినవి ఎవరంటే కాళోజీ నారాయణరావు గారు. కాళోజీ ఏమిరా శ్రీధర్ ఇట్లా ఇది రాసుకోరా నువ్వు అని నాకు చెప్పిన మాటలు నాకు చాలా ఆనందంగా వినబడుతూ ఉంటాయి, జ్ఞాపకంగా ఉంటూ ఉంటాయి. అయితే ఆయన ఏమన్నాడంటే, ఆయన షష్ఠి పూర్తి మళ్ళీ సందర్భం, ఆయన షష్ఠి పూర్తికి మేమంతా జనధర్మ అని ఒక పత్రిక నడిపించేవారు మా నాన్నగారు. అక్కడ నేను అక్కడే సబ్ ఎడిటర్ లాగా ఉండేవాడిని. అయితే అప్పుడు అక్కడ షష్ఠి పూర్తికి సందర్భంలో అభినందన సంచిక తీసుకొచ్చాము. ఆ సంచికలో నేనే ఆర్గనైజ్ చేశాను. చేసిన తర్వాత ఆయన స్పీచ్ ఇస్తున్నారు, అందరి మాటలు అయిపోయినాయి, ఉపన్యాసాలు అయిపోయింది, ఆయన స్పీచ్ రావాలి. ఆయన మాట్లాడడం కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం. ఆయన రిపోర్టర్ ఆల్సో, అప్పుడు I have to report కదా, మా జనధర్మకే రిపోర్ట్ చేయాలి. చేస్తే ఆయన అన్నారు, అంతా అన్న తర్వాత చివరికి ఏమన్నాడంటే, అరే నేను ఇంకా నేననే అంటున్నాను, మన అనాలి కదా, ఇంకా మన దాకా రాలే, నేను మన దాకా రాలేదు, మనం అన్నప్పుడు కదా అంటే ముందుకు రావడం అది కదా. అంటే మనము మా మనం అనే దానికి మధ్యలో నా నేను మనం అనే మూడు మాటల మధ్య ఒక కథ, ఒక చరిత్ర, ఒక జీవితం, ఒక జీవితం కాదు మనందరి జీవితం అందులో ఉంది అని చెప్పడానికి ఎంత గొప్ప మాట ఉందండి అందులో, అంత గొప్ప మాట అది. అందుకనే we the people of India అనే మాట చాలా గొప్పది అని చెప్తున్నాను. అందులో ఒక్క పదం గురించి నేను మీకు చెప్దామని అనుకున్నాను. అంటే అందరూ ఇది సార్వభౌమ, సామ్యవాద, కౌలిక, ఏమంటే లౌకిక ప్రజాస్వామ్య అని మనమంతా అంటున్నాము. అది కొందరు అవునంటున్నారు, కొందరు కాదంటున్నారు. మీరు ఆశ్చర్యపోతారు ఒక మాట చెప్తే. సరే, ఈ చరిత్ర గురించి అంటే ఇప్పుడున్న వ్యవస్థ గురించి మాట్లాడాలంటే చాలా సిగ్గు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏమిటంటే ఈ సార్వభౌమ మాత్రం ఒప్పుకున్నారు, సామ్యవాద లౌకిక అనే దాని మీద తగాదా. ఎంత తగాదా తెలుసా మీకు? మొన్న గత సంవత్సరం అంటే 2024 మొదటి రెండు చివరి మూడు నెలలు మూడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ వచ్చినాయి. మూడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ దేని మీద? ఇది ఈ సామ్యవాదం వద్దు, లౌకికం వద్దు, ఈ రెండు వద్దు, రెండు వద్దు, పాతవి ఇవి. అది వాళ్ళు ఆయన ఇందిరాగాంధీ తీసుకొచ్చి పెట్టారు. ఇందిరాగాంధీ తీసుకొచ్చి పెట్టారు కనుక కొట్టేయడమా అందామా, లేకపోతే మనకు అవసరము అని అనుకొని చేద్దామా, ఏం చేద్దాం అనే ఆలోచన లేదు అక్కడ, అసలు ఆలోచన లేదు. అదిగాక ఎంత విచిత్రం అంటే మీరు ఏమనాలో నాకు కూడా ఒక్కోసారి అర్థం కావట్లేదు. ఈ 3 సార్లు ఇవే లాయర్లు, ఆ గొప్ప లాయర్లే, ఏ ప్రభుత్వానికి అంటే మద్దతు ఇచ్చే లాయర్లే మరీ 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 అదే కేసు మళ్ళీ ఎక్కడ నలుగురు జడ్జీలతో, ఐదుగురు జడ్జీలతో, ఆరుగురు జడ్జీలతో మొదలు పెడుతున్నారు. పెడుతూ లౌకికం లౌకికం అవసరం, లౌకికం లౌకికం అవసరం అంటూ ఉండాలి. తర్వాత సామ్యవాదం సామ్యవాదం అవసరం ఉందా లేదా, సామ్యవాదం ఎందుకు మనకి అంటాడు ఆయన. సామ్యవాదం చేసుకో, కావాలంటే చేసుకో, కానీ సామ్యవాదం అనే పదం మాత్రం తీసేయి అని గత 3 సార్లు జడ్జిమెంట్స్, 4 సార్లు జడ్జిమెంట్స్ అండి. For the last 3 months 3 judgments అండి. ఏం అన్యాయం అండి ఇది? మనకి ఎన్ని కేసులు ఉన్నాయండి చేసుకోవడానికి? కేసులు లేవా? ఆ కేసుల గురించి మాట్లాడుకోవచ్చు కదా. అవే కేసులు మళ్ళీ వేయాలా, మళ్ళీ మళ్ళీ జడ్జీలు చెప్పాలనా, మళ్ళీ అదే జడ్జిమెంట్ ఇవ్వాలనా, అదే నేను రాయాలి వ్యాసం, నేను మళ్ళీ రాయాలనా, అదే మేము చదువుకోవాలనా? ఎన్నిసార్లు పోయినసారి రాసినావు కదా బ్రదర్, నువ్వు మళ్ళీ ఎందుకు రాస్తున్నావు అంటారు, తిడతారు కూడా. అంటే మరి ఏం చేయాలా, ఇన్నిసార్లు రాయాల్సి వస్తుంది, వీళ్ళు ఇన్నిసార్లు అదే చెప్తున్నారు అని. అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఆ పదాలు? ఎక్కడి నుంచి వచ్చినాయండి? మన పీఠిక నుంచి వచ్చినాయి. ఆ పీఠికలో ఏవైతే అక్షరాలు ఉన్నాయో, అక్షరాలు కాదు భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాల రూపంగా మారి ఇవాళ సామ్యవాద, లౌకిక, మాదిక, లౌకిక అనే పదాలు వచ్చినాయి. ఊరికి ఎవరో మాను నేను రాసుకునే కాదు. ఆయన ఇంతకుముందు మన మిత్రుడు అన్నాడు, అట్లా మేము ఏదో కావాలని కూర్చొని రాసుకున్నది కాదు. అందరు అడుగుతుంటారు నన్ను, ఒక క్వశ్చన్ అడుగుతుంటారు, పిచ్చి ప్రశ్న అడుగుతున్నారు. నిజంగా ఈ పిచ్చి ప్రశ్న ఏమిటో తెలిసిన, మన అంబేద్కర్ అన్నారు కదా మీరంతా, అంబేద్కర్ రాశారన్నారు కదా పుస్తకం, ఆయన రాశాడా? ఆయన రాయలేదు అంటే సరే, ఆయన రాయలేదు, మరి ఏం చేసింది చెప్పు, ఆయన ఏం చేసిండు? రాయలేదని అనుకుని నేను కూడా ఒప్పుకుంటా, రాయలేదు. అదే ఇంతకుముందు ఆయన మన మిత్రుడు అన్నాడు, ఎవరు, వామన బిఎన్ రావు, బిఎన్ రావు, బిఎన్ రావు నిజంగా రాయలే మొత్తం. బిఎన్ రావు ఒక చిన్న డ్రాఫ్ట్ ఒకటి తయారు చేసి వీటి నుంచి మొదలు పెడదాం మనము, ఇక్కడి నుంచి చర్చిద్దామని అన్నాడు, అంతే. అంతేగాని ఆయన రచయిత దానికి. అచ్చా, అది కాదు. ఇంకొకటి మన మిత్రులు ఒక మంచి మాట ఇంకోటి నాకు ముందు డిస్కస్ చేశాడు. ఏమిటి, ఎవరు రాసి కాపీ కొట్టారు అని అంటున్నారు. కాపీ కొట్టడం అంటే ఏంటండి? కాపీ కొడితే ఎవడో అక్కడ రాసి ఉంటే మళ్ళీ మనం కాపీ కొట్టుకుంటే కాపీ అనాలి. కానీ మీరంతా మంచిగా ఉండాలి, కలిసి ఉండాలి, సమానంగా ఉండాలి అని అంటే అట్లా కాపీ చేయొద్దు మనము. అందుకే వేరే ఏదైనా మనం అసమానంగా ఉండాలి అంటామా, రాద్దామా? ఇంత పిచ్చి మాట ఇంతకన్నా మరొకటి మాట ఉందా? మంచి మాట ఎక్కడి నుంచి వస్తుందో అది కాపీ చేయడమే కరెక్ట్. అనుకరించాలి, అనుకరించాలి. కానీ మనం అనుకరించట్లేదా? మీ నాన్నగారు వచ్చి మీరు అనుకరించట్లే? అనుకరణ అనేది అవసరం. మనం పెద్ద పెద్ద మాటలు చెప్తున్నప్పుడు, మంచి మాటలు చెప్పినప్పుడు మనం అనుసరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది కదా చేయాల్సింది. మిమిక్రీ కాదు, మిమిక్రీ కాదు నేను అనేది, మనం అనుకరించాలి అనేది అందులో తప్పు లేదు అని కదా చెప్తున్నది అక్కడ. అయితే అక్కడ ఏం చేశారండి మహానుభావులు, ఏం రాశారంటే, ఒక్క నిమిషం, నాకు ఇదేమో మీరు పట్టుకోవడానికి వీల్లేదు, ఇది ఒకటి ఇచ్చారు నాకు, ఇది దీంట్లో కూర్చొని చెప్పాలి నేను. నన్ను చాలా కష్టపడ్డారు మీరు. సరే సరే పర్లే, don't worry sir, దొరకదు సార్, ఏం దొరకదు, కూర్చుంటే మళ్ళీ అందులో. సరే, ఇన్ని మాటలు మనం మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఏదో నేను మిస్ అయిపోయినా, నేను మాట ఏదో అని చెప్తున్నారు. అనుసరణ ఎంత గొప్పది అని. ఆ కాపీ గురించి నేను ఏమన్నానంటే కరెక్ట్గా చెప్పినారు మా లక్ష్మణ్ గారు. ఏమిటంటే అది except third and fourth that's enough. Third and fourth అని మనం చదువుకుంటే చాలు అన్నాం. కానీ అక్కడ నాకు నిజానికి సంతృప్తి కాలే, ఇక్కడ సరిపోదు. మరి ఎందుకు పోవాలి అక్కడి నుంచి? మనము ఎక్కడికి పోవాలంటే 32 కిందకి పోవాలి. ఒకవేళ 32 లేకపోతే అసలు ఏ దేశమే ఉండదు, ఏ రాజ్యాంగము లేదు, ఏ ప్రజాస్వామ్యము లేదు, ఏ ప్రభుత్వ రాజ్యాంగము లేదు. ఏది లేకపోతే 32 లేకపోతే. 32 ఎవరు రాశారో తెలుసా మీకు? 32లో అందరూ కంప్లీట్ చేసిన తర్వాత, రచన అంతా కంప్లీట్ చేసిన తర్వాత, లేదు లేదు మీరు ఇంకేదో ఇది దీని ద్వారా పరిష్కారం ఉంటుంది అని మీరు అన్ని రాసుకుంటున్నారు, కానీ ఈ పరిష్కారం సరిపోదు, ఇంకొక పరిష్కారం ఉండాలి అని అన్నారు. పరిష్కారాల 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 మీద మరో పరిష్కారమా ఉండాలి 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 అన్నారు. అంటే ఆయన అన్నాడు, లేదు లేదు ఆ పరిష్కారం ఒకటి ఉండాలి. అదేం పరిష్కారం అంటే 32 అన్నాడు. 32 రాసింది ఎవరండి? అంబేద్కర్. ఒక్క 32 అనే అంబేద్కర్ గారు ఆ 32 రాసినందుకు చాలు, ఆయనే రచయిత. ఆ ఒక్క మాట చాలు.
ఇక మిగతా వాళ్ళంతా రచనలు అందరూ ఉన్నారు. రచయితలు ఎవరున్నారంటే ఒక దాదాపు 300 మంది, మొత్తం 300 మంది ఈ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరూ చర్చించారు. ఒక్కొక్క పదం మీద చర్చించారండి. ఒక్క పదం మీద చర్చించినప్పుడు ఆ చర్చ చేసిన వాళ్ళ ప్రతివాడు రచయిత. నేను రచయితనా? మళ్ళీ రాస్తానండి, నేను రచయితనా? కాదు, రచయిత ఆడు కాదు. మరి రచయిత వల్ల గొప్పవాడు ఎవరున్నారు? రచయిత కన్నా గొప్పవాడు. ఇప్పుడు మనం ఏమైనా నవలనా రాయడానికి, మనం ఏమైనా కథ రాయడానికి, డ్రామానా రాయడానికి, ఏంటండి కవిత్వమా? పొద్దున్న లేవగానే రాస్తుంటాం మనం అందరం. అందరు పొద్దున్న లేవగానే కవితలు రాస్తున్నారు ఒకసారి. అదేమిటో అంత కవిత్వం రాసేయగలిగిన వాళ్ళు రచయితలు అంటే ఒప్పుకుంటానండి. మరి ఒక రాజ్యాంగానికి ఏముంటారండి? రచయిత ఉంటాడా? రాజ్యాంగానికి రచయిత ఉండడు, రాజ్యాంగానికి నిర్మాత ఉంటాడు. రాజ్యాంగానికి నిర్మాత ఉంటాడు. ఆ నిర్మాత అంబేద్కర్. అంబేద్కర్ నిర్మాత కాదు అని అనగలిగే వాళ్ళు ఎవరు ఈ దేశంలో కాదు, ఏ దేశంలోనూ లేరు, ఉండరు, ఉండే అవకాశం కూడా లేదు. ఉంటుంది అని ఎవరైనా అంటే మీరు జస్ట్ ఇగ్నోర్ చేసేయండి అంతే, చెప్పేదానికి ఏం లేదు, దాని గురించి కొట్లాట పెట్టాల్సిన అవసరం లేదు. చదువుకుంటే మీకు అర్థమవుతుందిరా బ్రదర్స్, చదువుకోండి చదువుకోండి అని చెప్పాలి. అదే మనం చేయాల్సింది. చదువుకుంటే అర్థమవుతుంది. ఇది ఏమన్నా ఈ రాజ్యాంగాన్ని ఏం చేశాం మనం? నిర్మాణం చేశారు. నిర్మాణం చేసింది మరి సొంత రచన ఎవరు అంటే మాత్రం 32. 32లో ఎందుకు గొప్పది అని అంటే మా మిత్రుడు అన్నాడు 32 ఇది హబియో, నాకు నిజంగా పదాలు సరిగా దొరకవు. అది అయితే అది ఒక్కటే కాదు, అందులో పాటు ఇంకో 3 ఉన్నాయి. ఆ 3 మొత్తం 4 కలిస్తే 32. ఆ 32 సృష్టించింది అంబేద్కర్. 32 లేకపోతే అసలు ఏదీ లేదండి. 32 లేకపోతే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఉన్నప్పటికీ, కాన్స్టిట్యూషన్ ఉంది, కాన్స్టిట్యూషన్ ఉన్నప్పటికీ మీకు సుప్రీంకోర్టు సరిపోదు. ఎందుకు సరిపోదంటే మీరు కింద కేసులో ముందు కేసు పెట్టాలి. ఆ కేసు నుంచి ఎక్కడికి పోవాలండి? మీరు హైకోర్టుకు పోవాలి. ఇంకా చాలా మధ్యలో ఉన్నాయి, కానీ నేను చెప్తున్నా కొన్ని స్థిరమైనవి, కొంచెం కష్ట గొప్పవి అయినవి చెప్తున్నా. హైకోర్టు తర్వాత అసలు హైకోర్టు కాదండి, నేను ఏం చెప్పాలి మీకు. ఇప్పుడు మొన్న ఒక సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళని వస్తే తొక్కిసలాటలో పడితే చచ్చిపోతే ఏమైందండి? మీ అంటే వ్యక్తి గౌరవం ఏమైంది? గౌరవం, వ్యక్తి గౌరవం ఎక్కడ పోయింది? ఎవరు పట్టించుకున్నారు దాని గురించి? ఆ జీవితంకు ఒక విలువే లేదా? ఎవడైతే వాడు చచ్చిపోవచ్చునా? నాకైతే మొన్న ఒక వార్త వింటే నాకు చాలా బాధ అయింది. ఏంటంటే చైనా వారి మాంజా అని ఉందట, మాంజా దార వేసి సినిమా అదే వేస్తారు, పంగతి పతంగి వేసి, నేను కూడా పతంగులు వేసేవాడిని, చాలా ఇష్టం నాకు పతంగి వేసేవాడిని. కానీ అది గొంతుకు తీసుకుపోయి చంపేస్తూ ఉంటే చివరికి నువ్వు చైనా మాంజాతో కూడా జనం చచ్చిపోతూ ఉంటే ఇక నీ ఎవరి రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావు, ఎవరి గౌరవం గురించి మాట్లాడుతున్నావు, ఎవరి వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నావు, ఎవరి బతుకు గురించి మాట్లాడుతున్నావు, ఎవరు ఆర్టికల్ 21 గురించి మాట్లాడుతున్నావు, ఎవరు ఆర్టికల్ 32 గురించి మాట్లాడుతున్నావు? ఇది క్వశ్చన్ మీ ముందరున్న క్వశ్చన్. అది దానికి జవాబు ఇందులో ఉంటుంది. ఈ ఈ ఈ ఈ ప్రియాంబుల్ చదివితే తెలుస్తుంది. మొత్తం చదవాల్సిన అవసరం లేదు. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మొత్తం చదవాల్సిన అవసరమే లేదు. పీఠిక రాస్తే చాలు, పీఠిక చదువుకుంటే చాలు. పీఠిక అంటే మీకు అర్థం కాకపోతే ప్రియాంబుల్ అని ఇంగ్లీష్లో చెప్పాలి, ఎందుకంటే మీకు తెలుగు రాదు కదా. అందుకని అప్పుడప్పుడు మేము ఇంగ్లీష్లో ప్రియాంబుల్ అని చెప్పాలి, తెలుగు అని మళ్ళీ పీఠిక అనాలి, అదనమాట అక్కడ ఉంది. అక్కడి నుంచి మీకు ఏమొచ్చిందంటే ఒక పదం చెప్తా, ఒక్కటే పదం చెప్తాను, మళ్ళీ ఏం చెప్తా మీకు. సమానత్వం గురించి మా మిత్రుడు చాలా బాగా చెప్పినాడు. నేను మళ్ళీ సమానత్వం గురించి అవసరమైతే చెప్తా. అందులో రెండు ఉన్నాయి ఆ సమానత్వంలో, హోదాలు, అవకాశాలు. అవకాశం లేకుండా నువ్వు ఆ సమానత్వం ఉండి ఏమిటి చేసేది నువ్వు అక్కడ? అంటే ఒక్కొక్క వివరణ ఉంది అందులో చూడండి. ఒక సమానత్వం అనే ఒక మాటలో రెండు అద్భుతమైన మాటలు ఇంకో రెండు ఉన్నాయి. ఎందుకు రాశారండి ఆయన? ఊరికనే రాశాడా? నీకు నాకు రాయడం రాకనా? కవిత్వం రాయలేక అని రావడం కోసం రాసిండు ఆయన? ఇది నిజంగా నువ్వు అమలు చేయాలి అని చెప్పడానికి, అమలు చేయాలి అని చెప్పడానికి పెట్టిన పదాలు. హోదా, హోదా నాకున్న హోదా నాకు ఒకటి ఇవ్వండి, నాకు ఏదో ఒక హోదా, మనిషి అనండి పోనీ నన్ను. నేను సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంది ఇక నేను మళ్ళీ నేను మనిషిని, మామూలు మనిషిని కదా, కానీ వాడికి హోదా అక్కర్లేదా? చంపేయాలా వాడిని? ఏం చేస్తారు మీరు? ఎట్లా చేస్తారు వాడిని అనేది క్వశ్చన్. అది దానికి జవాబు అవకాశం. అవకాశాలు ఎవరికి ఇస్తున్నారండి? అవకాశాలు ఆలోచించుకోవాల్సిన విషయం. ఇక నేను అడగాల్సిన ఒక గొప్పమైన పదం న్యాయాల్ని అన్నాను. న్యాయాల్ని లి అని నా వంతు పెట్టాలి. న్యాయాన్ని అన్నా కూడా కొంతవరకు కరెక్టు, కానీ న్యాయాల్ని అంటే పూర్తి కరెక్ట్. నేను న్యాయాన్ని కాదు న్యాయాల్ని అనడానికి నేనేం చేయాలని నేను ఎంత కష్టపడ్డానంటే ఈ పీఠికలో తెలుగులో రాయడానికి. ఇంతకుముందు మా మిత్రుడు అదే అంటున్నాడు, నేను కూడా అయ్యో ఈయన చేతిలో ఇది ఇచ్చిండే ఎందుకంటే అయ్యో ఇది మీరు పెట్టుకున్నాడు, అందులో ఉండే ఒక అక్షరం నీకు దీంట్లో పనికిరాదు ఇందులో, నాకు తెలుసు. అది ఆయన ఎవరిని నేను అనుకోదలుచుకోలేదు, ఆయన మహానుభావుడు, అది వేరే విషయం, నాకు సంబంధం లేదు వాటితో. కానీ ఎవరో ఒకరు కనీసం రాజ్యాంగం గురించి ఒక పుస్తకం ప్రింట్ చేసి ఇచ్చేందుకు నేను చాలా సంతోషం, అర్థమైనా అర్థం కాకపోయినా. అయితే అందులో న్యాయాల్ని అన్నాడు. న్యాయాల్ని అంటే ఏమేమి న్యాయాల్ని? మూడు రకాల న్యాయాల్ని చెప్తున్నాడు: సామాజిక, ఆర్థిక, రాజకీయ. ఇవి అర్థమైందా ఎవరికైనా? అర్థమైందా? ఇక్కడ కూర్చున్న మనందరికీ అర్థమైతే నాకు చాలు, నా జీవితం ధన్యమైందని అనుకుంటాను నేను. ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ఎవరికైనా ఇస్తున్నా, మనం కోర్టుల న్యాయం గురించి మాట్లాడుతున్నాం, సుప్రీంకోర్టు న్యాయం గురించి మాట్లాడుతున్నాం, మన హైకోర్టు గురించి మాట్లాడుతున్నాం, మన జిల్లాలో ఉండే హైకోర్టు గురించి. మన రోజు లాయర్లు, మన మిత్రులు చాలామంది లాయర్లు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా అనకండి, మిమ్మల్ని ఏం అనడం లేదు, నేను ఊరికే చెప్తున్నా. ఈ లాయర్లు ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారు? ఒక ఆడు ఏమంటే భార్యాభర్తల మధ్య తగాదా కూడా మార్చలేని, దాని పరిష్కారం చేయలేని వ్యవస్థలో ఉన్నాం మనం, అవునా కాదా? ఎన్నేళ్ళు పడుతుంది బ్రదర్? నేను చెప్పకూడదు, అది ఏళ్ళు చెప్తే నా పరువు పోతుంది, నేను అది ఏళ్ల గురించి చెప్పను, పోనీ ఏళ్ళు వదిలేయి. కానీ ఒక కేసా, ఒక ఆడు, ఒక అమ్మాయి, మొగడు తండ్రి, మొగడు భర్త, భర్త భార్యలు, భర్త భార్యలు అందాం, పిల్లలు ఉంటారు పాపం, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండొచ్చు, ఉండే ఒక్కడే అనుకోండి, పోనీ వాడు ముగ్గురు అనుకో, ఈ వాడికి ఓ తండ్రి అయినా ఏడుస్తాడు కదండి, ఓ తండ్రి ఏడు ఉంటాడు కదా వాడు తండ్రి, ఆ తల్లి కూడా ఉంటుంది కదా. ఈ ఐదుగురి మీద కేసులు ఉంటాయి. ఐదుగురి మీద కేసులు ఉంటాయా? ఐదుగురు లాయర్లు ఉంటారు, ఉండాలి, లేకపోతే ఒక్కొక్కడి మీద ఒక్కొక్క కేసు ఉంటుంది. ఇవి కాక ఐదారు కేసులు ఉంటాయి. ఏది ఇందులో ఏమిటి గృహ హింస, ఆ గృహ హింస మీద 4 కేసులు, ఈ క్రిమినల్ కేసు ఇంకో 4, ఇంకా సివిల్ కేసు ఒక 2 3. ఏమో నాకు తెలియదు బాస్, నేను లా టీచర్ని కానీ లా గురించి నాకు రాదు, లాయర్తో నాకు రాదు. అయిందా? ఎక్కడికి పోతుందండి అది? చివరికి ఏం చేస్తుంది సుప్రీంకోర్టు? ఏం చెప్తుందిరా, మీరిద్దరు కూర్చొని మాట్లాడుకొని తేల్చుకోండి అయ్యా. ముగ్గురు కలిసి తేల్చుకొని చెప్పడానికి నువ్వు ఢిల్లీకి రావడం ఎందుకయ్యా? నేను ఇంకేం చెప్తామండి నేను. ఒక ఆయన ఇంకొక మాట మాట్లాడతా, ఒక చాలా గొప్ప చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నాకు చెప్పాడు ఒక చోట ఒక మీటింగ్లో. ఏమన్నాడంటే, ఒక ఆమె 60 ఏళ్ల తర్వాత నాకు విడాకులు కావాలని అడిగింది. 60 ఏళ్ల తర్వాత 60 ఏళ్ళ తర్వాత నువ్వు విడాకులు అడిగితేనే బుద్ధి ఉందా నీకేమన్నా అని ఒక జడ్జి గారు కొట్టేశాడు, కేసు కొట్టేశాడు. కొట్టేస్తే అది మళ్ళీ ఆయన అప్పీల్ పోవాల్సి వచ్చింది. పాపం ఆ మహాతల్లి అప్పీల్కి పోవాల్సి వచ్చింది. అప్పీల్కి పోతే ఆ అప్పీల్ ఉన్న జడ్జి గారు కొంచెం తలకాయ ఉన్న జడ్జి, కొంచెం తలకాయ ఉన్న జడ్జి ఉంటే ఎంతో అదృష్టం మనది. ఆ తలకాయ ఉన్న ఆ జడ్జి గారు ఏమన్నారంటే, 60 ఏళ్ల తర్వాత కూడా వీడికి ఒక విడాకులు అడుగుతున్నాడంటే ఏదో జరిగి ఉంటుంది, ఏదో గొడవ ఉండి ఉంటుంది, ఏదో తీవ్రమైన సమస్య ఉండి ఉంటుందని అనుకుంటాడు కదా. ఆయన చదువుకున్నాడు, వివరాలు మీకు నాకు అవసరం లేదు అని వెంటనే ఆయన అది చదివి విడాకులు ఇచ్చేశాడు. ఆయన ఏమంటున్నారు, ఆమె ఏమని తెలిసిన, ఇన్నాళ్ళు పిల్లలు ఉన్నారు, వాళ్ళని పెంచుకోవాలి, చదివించుకోవాలి, వాళ్ళ మీద నాకు బాధ్యత ఉంది కదా, ఆ బాధ్యతలు నిర్వహించడం కోసం త్యాగం చేశాం. త్యాగం అంటే ఆ అమ్మలని, మీ అమ్మలని నమస్కారం. ఆ త్యాగం చేయాలని మేము అనుకున్నాం, త్యాగం చేసాము. కానీ ఇక త్యాగం చేయాల్సిన అవసరం లేదు, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి, పెద్ద అయిపోయినారు, ఇక ఇంటికి పోయిన వాళ్ళు, వాళ్ళకి పెళ్ళిళ్ళు పెద్దలు అయిపోయినారు, ఇక ఈ మొగుడిని నన్ను వదిలేయన్నాడు. ఈ మొగుడిని నన్ను వదిలేయి నాయన మహానుభావ, నాకు చాలు అన్నాడు. అంటే ఇది ఎప్పుడు జరిగింది? దానికి కూడా కొన్నేళ్ళు జరిగింది. అంటే మనము కనీసం భార్యాభర్తల మధ్య కేసులు కూడా పరిష్కరించలేని దుస్థితిలో మనం ఉంటే ఏ న్యాయం గురించి మాట్లాడాలండి? ఏ న్యాయం గురించి మాట్లాడాలంటే ఈ మూడు న్యాయాల గురించి మాట్లాడాలి: సామాజిక, ఆర్థిక, రాజకీయ. కోర్టు రాజకీయం గురించి మాట్లాడొద్దు. కోర్టు రాజకీయం గురించి మాట్లాడడమే అనవసరం. నాకైతే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ అనేది గొప్పది అని నా అభిప్రాయం. నాకు పెడితే క్లాస్ చెప్తే నేను మీకు దాని మీద మళ్ళీ ఒకసారి క్లాస్ ఇస్తాను, ఒకసారి పూర్తి complete lecture on alternative dispute resolution. ఎట్లా సాల్వ్ చేసుకోవాలి కొట్లాటలు? ఇప్పుడు ఈ కొట్లాటలు ఎవరు సాల్వ్ చేస్తున్నారు చెప్పనా మీకు? పోలీసులు చేస్తున్నారు. పోలీసుల న్యాయ వ్యవస్థలు నడిపించేవాళ్ళు. అది మన దుస్థితి. సరే, ఇక స్వేచ్ఛ గురించి మాట్లాడుకున్నాం, సమానత్వం గురించి మాట్లాడుకున్నాం. ఇంకొక మాట, ఇంపార్టెంట్ మాట ఒకటి చెప్పాలి, సౌభ్రాతృత్వం. సౌభ్రాతృత్వం అని మన లక్ష్మయ్య గారు చాలా బాగా దాని గురించి వివరించారు. ఏమిటంటే తెలంగాణ, ఆంధ్ర, పెద్దతారు, పెన్నతారు ఏమిటి పెద్దత్తలు, పెన్నత్తలు, పెత్తందారులు, పెత్తందారు, ఆ పెత్తందారు, ఈ పెత్తందారు, ఈ పెత్తందారు అంటే ఆ పెత్తందారు, ఎవరైతే అది వాడు ఒక పెత్తంది, అంత పెత్తంది అయితే చాలు, వాడి కింద మనం పడి నలిగిపోతూనే ఉన్నాం కదా. మరి ఎన్నాళ్ళు నలిగిపోవాలి? మా నాన్నగారు జనధర్మ అనే పత్రిక నడుపుతున్నప్పుడు 1958 మొదలైంది పత్రిక. మొదలైన తర్వాత 1961కి 5 ఏళ్ళు అయిపోయింది. ఏం 5 ఏళ్ళు అయిపోయింది? మన పెద్ద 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 మనుషుల ఒప్పందం 5 ఏళ్ళు అయిపోయింది. ఈ 5 ఏళ్ళు ఏం చేశాడో ఎవరికి తెలియదు, అందరూ మర్చిపోయారు 5 ఏళ్ళు. అయితే is the first person who wrote an article on this problem. ఇది అమలు కాదు, ఇది అమలు అయ్యే అవకాశమే లేదు అని చెప్పాము. చెప్పిన తర్వాత మొదలైంది తెలంగాణ ఉద్యమం మొదలైంది. తెలంగాణ అంటే అప్పటితో కూడా ఉంది. ఆ తర్వాత ఆ చరిత్ర అంతా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇంకొక మాట నేను చెప్పాలి. మా మిత్రుడు ఇక్కడ ఉన్న లక్ష్మయ్య గారు ఉన్నారు కనుక, ఆర్టికల్ 3 అండి. ఆర్టికల్ 3 లేకపోతే మైనారిటీలు లేరు, మైనారిటీలు లేకపోతే తెలంగాణ లేదు, తెలంగాణ లేకపోతే మైనారిటీ ఎప్పటికీ మైనారిటీ వాడు జీవితం అంతా మైనారిటీ. ఎందుకంటే వాళ్ళకి 30 ఎన్ని 13 జిల్లాలు ఉంటాయి, మనకి 9 ఉంటాయి. నువ్వు ఎప్పుడన్నా గెలుస్తావా? ఎప్పుడన్నా నీకు వచ్చే అవకాశం ఉందా నీకు? ఎక్కడా లేదు అవకాశం. కనుక ఈ సౌభ్రాతృత్వం ఎక్కడి నుంచి వస్తుందండి? సౌభ్రాతృత్వం ఎప్పుడు వస్తుంది? ఆర్టికల్ 3 ఉంటే వస్తుంది. ఆర్టికల్ 3 లేకుండా సౌభ్రాతృత్వం వచ్చే, సౌభ్రాతృత్వం అంటే బ్రదర్హుడ్, అంటే అన్నదమ్ములాగా ఉండాలి అని. ఏ అన్నదమ్ముల మొగుళ్ళు భార్యలే లేరు, కలిసి లేరు, కొట్లాడుకుంటున్న విషయం ఇంతకుముందు మాట్లాడుకున్నాం మనము. ఇంకా మీరు తల్లిదండ్రులు మన ఎవరు వారి పేరేమిటి, అన్నాదమ్ముల గురించి ఏం చెప్పాలండి? అన్నాదమ్ముల గురించి ఒక పెద్ద జడ్జి గారు ఒక మాట చెప్పారు నాకు నిన్ననే. ఏం చెప్పారంటే, ఒక ఏమంటే పార్టీషన్ లాయర్లకు బాగా తెలుసు, అన్ని కేసులు ఏంటంటే అండి పార్టీషన్ కేసులు. ఏం పార్టీషన్ అండి, ఒక చిన్న ఈ ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు మీద పైది నాకు కిందది నాకు అని పంచుకోవచ్చు కదండి, దానికోసం కొట్టుకు చావడం ఎందుకు? అది పోతుందా, ఎక్కడికి పోతుందండి? సుప్రీంకోర్టుకి పోతుందండి. అది ఆ సుప్రీంకోర్టు కూడా తేలదండి. అది ఏంటండి సుప్రీంకోర్టు మళ్ళీ వెళ్దాం నెక్స్ట్, చాలా ఇంపార్టెంట్ కేసులు వేరే ఉన్నాయండి, వాటి గురించి తర్వాత మాట్లాడు. మరి ఇంకేంటండి, what kind of solution you can bring అంటే ఏంటంటే, నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు ఇక్కడ న్యాయం జరిగే అవకాశం లేదు. కనుక పార్లమెంటరీ అది ఇవన్నీ వ్యవస్థలని మాట్లాడుకున్నప్పటికీ, వ్యవస్థల గురించి ఏ విధంగా మనం మాట్లాడుకున్నప్పటికీ మనం ఏంటి సాధిస్తున్నది ఏంటండి, చివరి చెప్తుంది ఏమిటండి అనేది అనుకుంటూ నేను ఇంకా చాలాసేపు మాట్లాడదలుచుకోలేదు, ఎక్కువగా ఇప్పటికే మాట్లాడాను. నా చరిత్ర నాకు ఇప్పటిక మధ్యకాలంలో ఇంత గొప్పగా ఇంత ఎక్కువగా గొంతు కూడా పెంచి మాట్లాడడం అనేది జరుగుతున్నది. ఒక్క విషయం చెప్తాను. మనకు ఒక గొప్ప లా ప్రొఫెసర్ ఉన్నాడు, నేను కాదు, నన్ను గురించి అనుకోకండి. ఆ ప్రొఫెసర్ ఎవరంటే ఉపేంద్ర బక్షి.
అందరూ ఉపేంద్ర బక్షి గురించి కొంచెం చదువుకోవాలి. ఆ ఉపేంద్ర బక్షి గారు ఒక మాట అన్నారండి. ఇప్పుడు నిన్న మొన్నటి మీటింగ్లో మాట్లాడితే మొత్తం విన్నాను నేను. ఆయన స్పీచ్ అద్భుతంగా మాట్లాడితే, ఆయన వయసు దాదాపు 90 ఇయర్స్. నా అదృష్టం నల్సార్లో ఉన్నప్పుడు ఆయన స్పీచెస్ వినే అవకాశం ఉంది. ఇప్పటికి కూడా నా గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. నాకు మెడికల్ ప్రాబ్లమ్స్ వస్తే ఆయన ఫోన్ చేసి, నో నో నో, ఎప్పుడు భయపడొద్దు నువ్వు, నీకు మళ్ళీ వస్తుంది, నీకు పోయిన పదాలన్నీ మళ్ళీ వస్తాయి, don't worry అని నాకు చెప్పిన మహానుభావుడు ఆయన. సరే, ఆయన ఏమన్నాడు, ఇవాళ ముగ్గురు జడ్జీలు ఉండగా అందరూ మాట్లాడుతున్నారు, ఇట్లా జరిగింది న్యాయం, ఇట్లా అన్యాయం జరుగుతున్నది, ఇట్లా జడ్జిమెంట్స్లు చేయడంలో ఆలస్యం చేస్తున్నారు, గవర్నమెంట్ సరిగా సపోర్ట్ చేయట్లేదు, గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది వద్దని చెప్పడానికి, కావాలని చెప్పడానికి, న్యాయం చెప్పడానికి, అన్యాయం చెప్పడానికి సహాయం చేస్తున్నారు అంటూ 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 ఆయన ఏమన్నాడు, సార్ చివరికి మనకి ఏముంటే బాగుంటుందంటే, మా మిత్రుడు ఇంతకుముందు అన్నట్టు మనం ఏం చేయాలి, మనం చైతన్యం, చైతన్యం ఒకటే జవాబు, చైతన్యం ఒకటే జవాబు అన్నాడు కదా. ఆయన ఇంకొక మాట అన్నాడు, ఈ మాటతో మనం ముగించాలి. ఏమిటంటే spine, the problem of constitution of India's implementation and Supreme Court is there is one problem, that is spine. అంటే ఏంటి? వెన్నెముక లేదు, భయం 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 భయం, ధైర్యం లేదు. ధైర్యం వదిలేసి భయపడుకుంటున్న ఈ జనం ఉన్నంత కాలం భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కష్టం, అసాధ్యం. కనుక రాజ్యాంగాన్ని మీరు నిలబెట్టుకోవాలి తలుచుకుంటే, ప్రజాస్వామ్యాన్ని ఉండాలని, ప్రజాస్వామ్యం ఉండాలని మీరు అనుకుంటే, మీరు కూడా అందుకోసం మనం ఇక్కడ సూర్యాపేట నుంచి మనం పోరాటం మొదలు తలుచుకుందామని అనుకుంటే, అప్పుడు మీరు స్పైన్ గురించి మాట్లాడండి, ధైర్యం గురించి మాట్లాడండి, భయం గురించి మాట్లాడండి. ఈ భయం ఎక్కడుంది? ఈ భయం సుప్రీంకోర్టులో భయం ఉంది, హైకోర్టులో భయం ఉంది, చిన్న కోర్టులో భయం ఉంది, ప్రతి వ్యక్తిలో భయం ఉంది. అయ్యో నన్ను సంతకం అప్లై చేసి నేను కంప్లైంట్ చేస్తే నన్ను భయపెడతారేమో, అందుకని వాడు భయపడుతూనే ఉంటాడు. ఇక వాడు ఇక నిజం ఎప్పుడు చెప్తారా వాడు? అబద్ధం చెప్పని వాడేవాడు, నిజం చెప్పేవాడేవాడు. కనుక మనం ధైర్యంగా ఉండడానికే పరిష్కారం చేయాలి, అదే అవసరమని కూడా అనుకోవాలి. ఇవన్నీ లేకుండా రాజ్యాంగం నిలబడదు. రాజ్యాంగం ఖచ్చితంగా నిలబడుతుంది ఎప్పుడు అంటే ధైర్యంగా ఉన్నప్పుడు. మనకు స్పైన్ ఉంటే, మనందరికీ స్పైన్ ఉండాలని కోరుతూ, మీకు అందరికీ స్పైన్ రావాలని కోరుతూ, ఉంటే గట్టిగా రావాలని నమస్కరిస్తూ.